సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండల్ డాకూర్ గ్రామం సర్పంచ్ అభ్యర్థి ప్రభుగారి వసంత్ రెడ్డి కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఇంటింటా ప్రచారం. ఈ కార్యక్రమంలో డాకూర్ మాజీ సర్పంచ్ శంకరయ్య, మాజీ జెడ్పీసీ అర్జునయ్య, ఓజీ ఎల్లయ్య, నగేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న శుభ సందర్భంగా డాకూర్ గ్రామంలో గౌరవనీయులు పెద్దలు మంజుశ్రీ జైపాల్ రెడ్డి గారు ఆశీర్వాదంతో మన ప్రభుగారి వసంత్ రెడ్డి గారు లడ్డీ పటేల్ నిలబడడం జరిగింది. గ్రామ ప్రజలందరూ ఆయనను దీవించి కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, కేసీఆర్ నాయకత్వంలో పనిచేయడానికి మేమందరం బీఆర్ఎస్ పార్టీ తరఫున అందరం కూడా ఇల్లు తిరిగి ఓటు అడుగుతున్నాం. ప్రజల ద్వారా మంచి స్పందన ఉంది. ఈసారి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి ప్రజానీకం కూడా ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మా సర్పంచ్ని గెలిపిస్తే గ్రామంలో మిగిలిన ఏదైతే పెండింగ్ పనులు ఉన్నాయో వాటిని పూర్తి చేయడానికి మేము శాయశక్తులుగా బీఆర్ఎస్ కార్యకర్తలము, ప్రజలమందరం కూడా సర్పంచ్ అండ ఉండి గెలిపిస్తామని తెలియజేస్తూ, జై తెలంగాణ, జై తెలంగాణ! కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం! జై పీజేఆర్, జై పీజేఆర్! ఇదేమో సర్పంచ్ కత్తెర గుర్తు. రెండు ఇస్తారు. రెండు ముద్ర గుద్దిన తర్వాత ఇట్లా పొడవుల మలవాలి. మలిచి దెబ్బలేసేసి ఏమక్క? సరే, మంచి జ్వరం వచ్చిందా?
నేను పెద్దలు జైపాల్ రెడ్డి గారు నన్ను ఆశీర్వదించి బీఆర్ఎస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించారు. నా గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు వచ్చింది. 14వ తారీఖు ఎలక్షన్ల నేపథ్యంలో నాకు 14వ తారీఖు ఓటు వేసి గెలిపించగలరని ప్రజలందరికీ ఆశీర్వదించమని చెప్తున్నాను. అలాగే నాతో పాటు 14 వార్డు మెంబర్లు ఉన్నారు. వాళ్ళకు కూడా గుర్తులు వచ్చినాయి. మేము గుర్తులతో పాటు అందరం ప్రతి ఇంటికి పోయి మా గుర్తులు అభ్యర్థులను తీసుకొని వెళ్ళి ఇంటింటికి ప్రచారం కూడా చేయడం జరుగుతుంది. ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. గౌరవనీయులు పెద్దలు జైపాల్ రెడ్డి గారు నన్ను ఆశీర్వదించి బీఆర్ఎస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించారు. నా గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు వచ్చింది. 14వ తారీఖు ఎలక్షన్ల నేపథ్యంలో నాకు 14వ తారీఖు ఓటు వేసి గెలిపించగలరని ప్రజలందరికీ ఆశీర్వదించమని చెప్తున్నాను. అలాగే నాతో పాటు 14 వార్డు మెంబర్లు ఉన్నారు. వాళ్ళకు కూడా గుర్తులు వచ్చినాయి. మేము గుర్తులతో పాటు అందరం ప్రతి ఇంటికి పోయి మా గుర్తులు అభ్యర్థులను తీసుకొని వెళ్ళి ఇంటింటికి ప్రచారం కూడా.